నెల్లూరు మాగుంట లేఅవుట్లోని అనిల్ గార్డెన్స్ లో నెల్లూరు సిటీ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాజ్యసభ సభ్యులు, నెల్లూరు tdp ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మాజీ మంత్రి, నెల్లూరు సిటీ tdp ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ, tdp రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డిలు విచ్చేశారు. ముందుగా వీరికి నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ పొంగూరు నారాయణను అందరూ చూసి నేర్చుకోవాలని, ఆయన ఇన్స్టిట్యూట్ లాగా రాజకీయం చేస్తున్నారని కొనియాడారు. నారాయణ సిస్టంలో గెలుపు తథ్యమని, నేను ఎంపీ అభ్యర్థిగా గెలిస్తే నారాయణను చూసి సిస్టమ్ పెట్టుకుంటానని చెప్పారు. రాజకీయ నాయకులందరూ ఇలాంటి సిస్టమ్ పెట్టుకుంటే అన్ని లీగల్, నో ఇల్లీగల్ అని పేర్కొన్నారు. ఒక సిస్టమ్ క్రియేట్ చేయాలంటే అది ఒక్క నారాయణకే సాధ్యమని చెప్పారు. నారాయణ గెలుపును ఎవ్వరూ ఆపలేరని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలోనే నెల్లూరు సిటీలో భారీ మెజారిటీతో నారాయణ గెలవబోతున్నారని జోస్యం చెప్పారు. నారాయణ నేను సేవ చేయడానికే వచ్చామన్నారు. తొందరలోనే మన ప్రభుత్వం రాబోతుందన్నారు.
పరిచయ సభ కానీ నన్ను పిలవడం నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నాకు కూడా ఒక ఐడియా, ఓ ఇది సిస్టమ్ ఫాలో కావాలా, ఈ సిస్టంలో మనం పోతే చాలా మంచిది, మనకు కూడా ఫ్యూచర్లో మంచి చేయొచ్చు. మనం మంచి చేయొచ్చు అంటే మంచి మనుషులను పెట్టుకొని ఎటువంటి ఇబ్బందులున్నా మన దగ్గరికి ఎవరన్నా వచ్చినా ఈ సిస్టంలో మంచి no illegal, only legal, only legal అనేది పెట్టుకొని చేసుకుంటా పోతే I think ఎవరైనా ఒక పాలిటీషియను సక్సెస్ఫుల్ పాలిటీషియన్ అవుతారు. మనందరికీ ఈరోజు నారాయణ గారిని చూస్తుంటే నేను 100% లాస్ట్ టైం ఎందుకు అట్లా జరిగిందో కానీ జరగకూడదు. మేబీ ఆ రోజు సారు కూడా మొదటిసారి ఓపెన్ పాలిటిక్స్లోకి రావడం, ఇదే ఇప్పుడు ఆ ఎక్స్పీరియన్స్తో అందరికంటే ఇప్పుడు ఉండే సీనియర్స్ అందరికంటే కూడా మనం ఇప్పుడు సార్ దగ్గర నేర్చుకోవాలి. అసలు పాలిటిక్స్ ఎట్లా నడపాలా, ఎట్లా చేయాలనేది ఈ దగ్గర నేర్చుకోవాలి. ఈరోజు అందరితో కాంటాక్ట్లో ఉన్నాడు, దాదాపు 2800 మంది. ఇందా కార్లో వస్తూ ఉంటే ఈ మీటింగ్ గురించి ఏదో కనెక్ట్ చేశారు, టోటల్ ఆల్ ఎవ్రీబడి కనెక్ట్ అయ్యారు. నేను వింటా ఉన్నా, ఈ మీటింగ్కి వస్తున్నాం, అందరు నీకు చెప్పారా, అందరికి పలానా వాళ్ళు చెప్పారా, పలానా వాళ్ళకి అందరికీ చెప్తా ఉంటే, సో నేను అడిగిన ఏం సార్ ఎవరితో ఏం మాట్లాడుతున్నారు, ఆల్ are connected. నాకేమి నేను సో టైం వేస్ట్ చేయటం లేదు.
మెసేజ్ వెళ్ళిపోతూ ఉంది అందరికీ. ఇంతమంది రాగలిగారంటే ఇది చిన్న విషయం కాదు. జనరల్గా ఏమవుతుంది, ఒక ప్రోగ్రాం పెడతారు, పెట్టిన కాడి నుంచి అరే ఇంకా రాలేదే, వస్తారా రారా ఆ డౌట్ లేదు. ఎందుకంటే ఈ సిస్టంలో పోతా ఉంది, ఇదంతా సిస్టమే. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నా అంటే ఈ సిస్టమ్ అనేది క్రియేట్ చేయడం చాలా కష్టం. వన్స్ క్రియేటెడ్ అది చెడగొట్టడం కష్టం. ఎస్టాబ్లిష్ చేసుకున్నాడు, చేసుకున్న వల్ల ఇప్పుడు ఇది ఇంకా జరపడమే నడపడమే కాబట్టి సిస్టమ్ నడపడం చాలా సులభం. సో హ్యాట్స్ ఆఫ్ టు నారాయణ గారు. నేను మళ్ళీ కూడా చెప్పాలా, మీ అందరికి కూడా నన్ను అడిగితే చాలా అదృష్టం. ఇటువంటి నారాయణ గారిని రేపు శాసనసభ్యుడిగా మీరు ఖచ్చితంగా గెలిపిస్తారు. నాకు ఇప్పుడు డౌట్ వస్తుంది, ఎంత మెజారిటీ అనేది అది అన్లిమిటెడ్ మెజారిటీ అవుద్ది. మేబీ స్టేట్లోనే రికార్డు కావచ్చు, దాంట్లో కూడా డౌట్ లేదు. ఇది నాకు కూడా యాజ్ అన్ ఎంపీ, నేను ఒక ఎంపీగా నాకు చాలా మెజారిటీ ఖచ్చితంగా ఇస్తారు మీరందరూ. సో సార్ తత్వంలోనే మేము కూడా సేవ చేయడం తప్పక వేరే కార్యక్రమాలు ఉండవు. సార్ ఎంత చేస్తున్నాడో అదే సిస్టంలో మాది కూడా మేము సేవ చేయడం. సో మా ఇంట్రెస్ట్ కూడా పబ్లిక్ లైఫ్లోకి రావడం కూడా సేవాభావంతోనే వచ్చాను. సో మీ అందరూ కూడా ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఫ్యూచర్లో ఎప్పుడైనా మనం గెలిచి గవర్నమెంట్ ఎట్లా ఫామ్ చేయబోయేది మనమే. చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రిగా చూస్తాం ఎట్లా. సో ఒక్కసారి గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మీ అందరికి కూడా చాలా ఇబ్బందులు పడి ఉండారు. ప్రతి ఒక్కరికి కూడా సేవాభావంతో మనం నారాయణ గారిని గెలిపిస్తున్నారు. అట్లే నన్ను గెలిపిండి, మేము ఇద్దరం కలిసామంటే 100% సార్ చెప్పినట్టు ఢిల్లీ నుంచి నేను చేయగలిగింది చేస్తాను. సార్ ఇక్కడ మీరు అందరూ చెప్పినట్టే డిప్యూటీ చీఫ్ మినిస్టరే అవుతారు కూడా. అతనికి ఉండే ఆ పట్టుదల ఈ 15-20 రోజుల నుంచి సార్ని గమనిస్తున్నాను. ఈ నిమిషం ఇక్కడ ఉంటాడు, రెండో నిమిషం ఫోన్ వస్తుంది, సార్ నేను హైదరాబాద్ పోతున్నాను. అసలు నాకే ఆశ్చర్యంగా ఉంటుంది, ఎట్లా తిరుగుతున్నారు, ఎక్కడికి పోతున్నాడు, అసలు ఈ బాడీ ఎట్లా ఆ సిస్టంలో నడుస్తుందో అది భగవంతుడి ఇచ్చిన ఇదే అంతే.
సో మీ అందరికీ కోరుకున్నది ఒక్కటే, సార్ని గెలిపిండి, నారాయణ గారిని, నన్ను గెలిపిండి. ఫైనల్గా మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టాల. సో అందరికీ నమస్కారం. చాలా సంతోషం ఈరోజు ఈ కార్యక్రమానికి నేను రావడం.